Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తే, welcome to iDream weekend update with Kavitha. Kaleshwaram project KCR సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్ట్. అదే స్థాయిలో వివాదాలు, ఆరోపణలు ఇవన్నీ కూడా ముందు నుంచి కనిపిస్తున్నాయి. ఇప్పుడు సరికొత్త చర్చ మొదలైంది. పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చిన తర్వాత ఆగస్టు 30 నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఫస్ట్ చర్చలు, ఆ తర్వాత చర్యలు కూడా ఉంటాయా? యాక్చువల్గా ఎందుకని కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఇంత తీవ్ర స్థాయిలో చర్చ మొదలైంది? మనతో పాటుగా ఉన్నారు మన తెలంగాణ ఎడిటర్ Devulapalli Amar గారు. సార్ నమస్తే. సార్, అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయి అంటే యూజువల్గానే ఏదో ఒక చర్చ అనేది ఉంటుంది, బిల్లులు ఉంటాయి, తీర్మానాలు ఉంటాయి, ఇవన్నీ అనుకున్నా. బట్ అసెంబ్లీ సమావేశాలు ఒక కాళేశ్వరం ప్రాజెక్టు మీద జరగబోతున్నాయి అనేటువంటి వాదన.
ఒకటి కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద మాత్రమే కాదు, బహుశా ఈసారి నేను అనుకోవడం ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన చర్చ కూడా జరుగుతుంది, ఇతర అంశాలు ఏమైనా ఉంటుండొచ్చు.
బీసీ రిజర్వేషన్ కూడా.
అయితే తక్కువ టైం 3 రోజులు మాత్రమే ఉంటుందని అంటున్నారు. అది చెప్పలేం. రేపు బీఏసీ బిజినెస్ అడ్వైజరీ కమిటీ కూర్చొని ఇంకా దాన్ని పొడిగించి ఎక్కువ రోజులు ఏమైనా పెట్టాలనుకుంటే, ఇతర ఇష్యూస్ ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు. అసెంబ్లీ అనేది ఇది అత్యున్నత వేదిక. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు కూర్చొని చట్టాలు చేసే అత్యున్నత వేదిక, అత్యుత్తమ వేదిక కూడా. అక్కడ తప్పనిసరిగా ప్రజోపయోగమైన విషయాలు మాట్లాడాలి, ప్రజలకు ఉపయోగపడే విధంగా చర్చలు జరగాలి, నిర్ణయాలు కూడా జరగాలి అని అందరం కోరుకుంటాం. అట్లా జరగాల్సినది ఇవాళ పరిస్థితులన్నీ మారిపోయినాయి. చాలా కాలంగా మనం చూస్తున్నాం. చట్టసభలన్నీ కూడా పరస్పర దూషణలు, తర్వాత రాజకీయపరమైన విద్వేషాల్ని బయట పెట్టుకునే వేదికలుగా, రెచ్చగొట్టుకునే వేదికలుగా మారుతున్నాయి. అట్లా కాకుండా ఉండాలని కోరుకోవాలి మనం. ఇప్పుడు కాళేశ్వరం విషయం మీరు ప్రస్తావించినారు. కాళేశ్వరం ప్రాజెక్టు మనం 2014లో మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పుడు ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి అయిన చంద్రశేఖరరావు గారి ఆయన అంటారు డ్రీమ్ ప్రాజెక్ట్ అది. ఆయన కలగన్న ప్రాజెక్ట్, ఆయన మానస పుత్రిక.
మానస పుత్రిక.
ఆయన స్వయంగా దానికి సంబంధించి, ఎందుకంటే అది అంతకుముందు 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జలయజ్ఞం అని ఒక ఇది స్టార్ట్ చేసినాడు ఆయన. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 80కి పైగా నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించి పెద్ద చిన్న ప్రాజెక్టులు అన్నిటికి సంబంధించి ఆయన ఒక ఆలోచన చేసినారు. ఆయన ఆలోచన చేసిన దాంట్లో పోలవరం లాంటి పెద్ద ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. అట్లాగే తెలంగాణకు వచ్చేసరికి ప్రాణహిత చేవెళ్ళ, ప్రాణహిత నుంచి చేవెళ్ళ దాకా ఒక నీటిని చేసే ఒక ప్రాజెక్ట్ సంబంధించి ఆయన ఒక ఆలోచన చేసినారు. అది తుమ్మిడిహట్టి దగ్గర నిర్మించాలి బరాజ్ అనేది ఒక ఇది ఉంటే, దాన్ని రాష్ట్రం ఏర్పడిన తర్వాత అది రకరకాల కారణాల వల్ల, ఆయన అర్ధాంతరంగా రాజశేఖర రెడ్డి గారు మరణించడం వల్ల కావచ్చు, ఇతర ఇతర కారణాల వల్ల ఈ ప్రాజెక్టులన్నీ డిలే అయినవి. రాష్ట్రం వచ్చిన తర్వాత చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీన్ని ప్రాణహిత చేవెళ్ళ అనే ప్రాజెక్ట్ని కాళేశ్వరంగా మార్చి దాన్ని తుమ్మిడిహట్టి దగ్గర నుంచి మేడిగడ్డ దగ్గర తీసుకొచ్చి మేడిగడ్డ ఇంకొక 2 చోట్ల బ్యారేజ్లు, అన్నారం, సుందిళ్ళ, ఈ 3 బరాజులు నిర్మించి అంత వేసి చాలా పెద్ద ప్రాజెక్ట్ ఆయన చేసింది.
అన్నారం, సుందిళ్ళ.
అది మొత్తం తెలంగాణలోని అన్ని ప్రాంతాలకు సాగునీరు, తాగునీరు ఇవ్వడం. ఇప్పుడు మనం ప్రాజెక్టులు ఎందుకు కట్టుకుంటాం? ఇరిగేషన్ కోసం. ముఖ్యంగా తెలంగాణలో చాలా అవసరం. ఎందుకంటే తెలంగాణలో ఎక్కువ భూభాగంలో మనం వ్యవసాయం చూసినాం. గ్రామాల్లో బోరు బావులతో వ్యవసాయం చేసిన ఇవి చూసినాం మనం. వాటి బదులుగా మీరు నీళ్లు కనుక పారించగలిగితే అంతకంటే అద్భుతమైనది ఇంకోటి ఉండదు. మంచి ఆలోచన అది. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏమిటంటే కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అని ఒక ఆరోపణ. ఆ ఆరోపణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 85,000 కోట్ల రూపాయలు దీని మీద వెచ్చించినారని చెప్పి దాని మీద వచ్చే ఇంట్రెస్ట్లు, వడ్డీలు కానివ్వండి, ఇవన్నీ కలిపి చాలా లక్ష కోట్ల పైన దీని మీద ఇది చేసినారు. ఇందులో చాలా అవినీతి జరిగింది అని కాంగ్రెస్ ప్రభుత్వ ఆరోపణ. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పీసీ ఘోష్ కమిషన్ వేసినారు. పీసీ ఘోష్ ఏమీ చిన్న వ్యక్తి కాదు, ఎక్కడి నుంచో తీసుకొచ్చి కూర్చోబెట్టిన వాడు కాదు. ఆయన సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసిన ఆయన. తర్వాత భారతదేశంలోని తొలి లోక్పాల్కి అధ్యక్షుడిగా ఉన్నవాడు ఆయన. అంటే ఒక ప్రతిష్టాత్మకమైనది ఉన్న వ్యక్తి. ఆయనను తీసుకొచ్చి కమిషన్ వేసిన తర్వాత ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారం, ఆ రిపోర్ట్ జిస్ట్ కనుక మీరు చూసినట్టయితే ప్రజాధనం చాలా దుర్వినియోగం అయింది అనే బేసిక్ పాయింట్ ఒకటి ఆయన చెప్పినాడు. ఆయన చెప్పిన దాంట్లో ఇంకా కొన్ని విషయాలని ఇవన్నీ కూడా ఏకపక్షంగా జరిగినాయి, ఇవి సరైన నిపుణుల సలహాలు తీసుకోకుండా జరిగినాయి, ఇట్లాంటివన్నీ చెప్పినారు. బట్ దాని మీద ఇప్పుడు ఎవరైతే ప్రధానంగా దీనికి బాధ్యులైన వాళ్ళు అంటే అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు కానీ, అప్పుడు ఇరిగేషన్ మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు కానీ, అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్న ఈటల రాజేందర్ కానీ, ఇట్లాంటి వాళ్ళందరి మీద కూడా ఇవాళ ఉన్న ప్రభుత్వం ఆరోపణలు చేస్తుంది. వీళ్ళు దానికి కౌంటర్ ఇస్తూ ఉన్నారు. వీళ్ళు దీనికి సంబంధించి కోర్టుల్ని కూడా ఆశ్రయించినారు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏమిటి అంటే, ఇప్పుడు అసెంబ్లీలో దాని మీద చర్చ పెడతామని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ చర్చ జరుగుతున్నప్పుడు కేసీఆర్ వచ్చి అసెంబ్లీలో మాట్లాడతారా, కౌంటర్ చేస్తారా లేదు? ఎందుకంటే ఆయన మీదనే ప్రధానమైన ఆరోపణ ఉంది కదా. ఆయన ఎవరిని సంప్రదించకుండా, ఎవరి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని చేయకుండా తన పద్ధతి తన ఇష్టం వచ్చినట్టు చేసినాడని చెప్పి. అయితే మధ్యలో ఎక్కడో ఒకసారి కేసీఆర్ మాట్లాడుతూ అన్నాడు, ఇప్పుడు అవన్నీ నేను ఎట్లా చేస్తాను, నేను ఒక ఆలోచన చేస్తాను, ఒక ప్రాజెక్ట్ కట్టాలి, ఆ ప్రాజెక్ట్ ద్వారా తెలంగాణ ప్రాంతం అంతటా నీళ్లు వారించాలి, లక్షల కోట్ల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి అని చెప్పినాం, ఇచ్చినామని కూడా చెప్తున్నారు ఆయన.
అవును.
ఇప్పుడు మేము ఇన్ని రిజర్వాయర్లు కట్టినాం కదా, ఓ రంగనాయక సాగర్ కావచ్చు, ఒక అదేంటి ఇంకోటి పేర్లు జ్ఞాపకం రావడం లేదు, 3 పేర్లు ఉన్నాయి. ఆ రిజర్వాయర్లు కట్టినాము, ఆ రిజర్వాయర్లలో మీరు ఇవాళ ఆపినారు.
కొండపోచమ్మ సాగరు
కొండపోచమ్మ సాగర్ కానీ, రంగనాయక సాగర్ కానీ, ఇవన్నీ ఇంకొక సాగర్ ఏదో ఉంది. ఈ మూడిటి ద్వారా మేము నీళ్లు చాలా ప్రాంతాలకు ఇచ్చినాము, ఇస్తున్నాము. మీరు కావాలని రాజకీయ ఉద్దేశాలతో దాన్ని ఆపినారని చెప్తున్నారు. కానీ ఒకటి అది బ్యాడ్ లక్ అనుకోవాలా, ఇంకోటి అనుకోవాలా, బీఆర్ఎస్కి సరిగ్గా 2023 ఎన్నికలకు ముందే ఆ మేడిగడ్డ బరాజ్లో ఒక ఇది కుంగింది. దాన్ని తప్పనిసరిగా కాంగ్రెస్ దాన్ని ప్రచారానికి వాడుకున్నది, అడ్వాంటేజ్గా తీసుకుంది. అది వ్యతిరేకమైన
ఎఫెక్ట్ చూపించింది.
ఇంపాక్టే క్రియేట్ చేసింది బీఆర్ఎస్కి అని అనుకోవాలి. బీఆర్ఎస్ ఓటమిలో అది కూడా ఒక భాగం. ఆ కారణంగా కూడా బీఆర్ఎస్ ఓటమి జరిగిందని చర్చ జరుగుతున్నది. ఇప్పుడు చూడాల్సింది ఏమిటంటే రేపు మరి అసెంబ్లీకి కేసీఆర్ వస్తారా రారా? ఎందుకంటే శాసనసభ ఏర్పడిన నాటి నుంచి కాంగ్రెస్ పక్షం అంటే ప్రభుత్వ పక్షం కేసీఆర్ని రమ్మంటున్నది. నువ్వు శాసనసభకు రా, శాసనసభకు ఎన్నికైన వాడివి, నువ్వు శాసనసభకు రావాలి, ప్రతిపక్ష నాయకుడి పాత్ర నిర్వహించాలని చెప్తున్నారు. కేసీఆర్ వెళ్ళడానికి ఇష్టపడ్డాను. మరి రేపు తెలంగాణ శాసనసభకు, ఎందుకంటే కాళేశ్వరం మీద చర్చ జరుగుతున్నది కాబట్టి, కాళేశ్వరం అనేది కేసీఆర్ తీసుకున్న ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కాబట్టి దాని మీద ఇన్ని నీలి నీడలనండి, ఆరోపణలనండి, లేదా పిసి ఘోష్ కమిషన్ నిర్ధారించిన వ్యవహారాల విషయాలనండి, వాటి మీద మాట్లాడడానికి ఆయన శాసనసభకు వస్తారా లేదా?
రేపటి శాసనసభలున్నాయి, సభ సమావేశాలని, మరి ఆయన వస్తారా లేదా అనే దాని మీద చాలా ఆసక్తి ఉన్నది, చాలా చర్చ జరుగుతున్నది. చూడాలి మరి ఆయన వస్తారా లేకపోతే హరీష్ రావు లాంటి వాళ్ళతో మాట్లాడిస్తారా అనేది చూడాలి మనం.
సో ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులోనే ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి అనేదే పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటుకు ప్రధాన కారణం.
ఎస్,
బట్ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్లోనే ఇర్రెగ్యులారిటీస్ అనేవి ఉన్నాయి అని ఇప్పుడు హైకోర్టు దాకా కూడా వెళ్ళారు ఆ రిపోర్ట్కి సంబంధించి మాట్లాడు.
దానికి సంబంధించి పదే పదే చెప్తున్నారు. మీకు గుర్తుంటే అప్పట్లో ఇరిగేషన్ మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు ఇప్పటికి 2-3 సార్లు వాళ్ళ పార్టీ వాళ్ళ నాయకుల కోసం లేదా మీడియా కోసం అని చెప్పి పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇచ్చి చెప్తున్నారు. ఆయన ఇది చేస్తున్నారు, సెంట్రల్ వాటర్ కమిషన్ ఏం చెప్పింది, లేకపోతే ఉమాభారతి గారు ఏం చెప్పినారు ఈ కాళేశ్వరం విషయంలో, ఎవరి వ్యాఖ్యానాలు ఏమిటి, కాళేశ్వరాన్ని ఎవరు ఎట్లా ప్రశంసించినారు, ఇట్లాంటివన్నీ కూడా చెప్తున్నారు. కానీ ప్రాక్టికల్ దీనికి పోయినప్పుడు ఒక కమిషన్ వేసినప్పుడు it's a official commission, అది ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక అధికారిక కమిషన్. ఆ కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది, దాని మీద ప్రాపర్ చర్చ జరగాలి తప్పనిసరిగా. శాసనసభలో మనలాంటి వాళ్ళని కోరుకోవాల్సింది ఏమిటి అంటే సభ్యులందరూ కూర్చొని దాని మీద చర్చ చేయాలి, నివేదిక మీద దానిలో ఉన్న తప్పులేమిటి, ఒప్పులేమిటి, కమిషన్ ఏం చెప్పింది, ఎవరిని తప్పు పట్టింది, ఎవరి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా, ఇవన్నీ కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. చర్చ జరపాలి. ఇప్పుడు రాష్ట్రం అంతటా కూడా వర్షాలు పడుతూ ఉన్నాయి.
అవును.
చాలా కొన్ని తెలంగాణలో కొన్ని ప్రాంతాలు గతంలో ఎన్నడూ లేని విధంగా అనూహ్యంగా వరదలు వచ్చి, ఇప్పుడు కామారెడ్డి లాంటి ప్రాంతాలు, కామారెడ్డి ఎప్పుడు మనం ఊహించుండం, అట్లాంటి చోట్ల కూడా చాలా తీవ్రమైన వరద పరిస్థితులు ఏర్పడిన దీనిలో ఏరియల్ సర్వేకి పోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గోదావరి ఖనిలోను ఎక్కడో ఒక మీడియా వాళ్ళతో మాట్లాడుతూ చెప్పినారు, ఇవాళ వాళ్ళు చెప్తున్నట్టుగా ఆ నీళ్లు కనుక నింపినట్టయితే ఆ 3 బరాజులలో గ్రామాలు కొట్టుకుపోతాయి అని చెప్తున్నారు.
మునిగిపోతున్నాయి. అవును.
నిజంగా అట్లాంటి ప్రమాదం ఉన్నదా, లేకపోతే రేపు అట్లాంటిది కనుక జరిగితే మళ్ళీ ఎవరు బాధ్యత వహించాలి, అసలు ఏం జరుగుతున్నది? పోనీ దాన్ని ఇంకో వాదన కూడా ఉన్నది ఏమిటంటే, ఇన్ని ప్రజాధనం ఇంత ఖర్చు పెట్టి 85,000 90,000 కోట్లు ఖర్చు పెట్టి కట్టిన ప్రాజెక్టును దాన్ని అట్లా పడేసి ఉంచడం ఎట్లా సమంజసం? దాన్ని వాడకంలోకి తీసుకురావాలి, ఏమన్నా ఉంటే పొరపాట్లు ఉంటే వాటిని సరిదిద్దాలి, రిపేర్స్ ఉంటే ఏమన్నా చేసి దాన్ని ఆ ప్రాజెక్టును ప్రజోపయోగమైన ప్రాజెక్టుగా మార్చాలి అనే ఒక వాదన కూడా ఉన్నది. ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు నిజానికి. చూడాలి రేపు శాసనసభలో ఏం చర్చలు జరుగుతాయి, ఎటువంటి నిర్ణయాలు చేస్తారు అనేది మనం వచ్చే 3 రోజుల శాసనసభ సమావేశాల్లో చూస్తాం.
యాక్చువల్గా ఇక్కడ రెండు పార్టీలకి సంబంధించి ఆరోపణలు ఉన్నాయి, ప్రత్యారోపణలు, వాదోపవాదాలు ఇవన్నీ కంటిన్యూ అవుతున్నప్పుడు మీరు చెప్పినట్టుగా అక్కడ ఉన్నటువంటి టెక్నికల్గా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయా? ఇప్పటికైతే అందులో జరిగినటువంటి అక్రమాలు కావచ్చు, కమిషన్ల గురించి కాదు మాట్లాడుకుంటోంది, కేవలం ఇర్రెగ్యులారిటీస్ ఇవన్నీ ఉన్నాయనుకున్నప్పుడు ఉన్నటువంటి టెక్నికల్ ఇష్యూస్ లేకపోతే ప్రజలకు కావాల్సినటువంటి ఒక క్లియర్ పిక్చర్ ఇవ్వడానికి ఈ రెండు పార్టీలే ఆ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందంటారా, లేకుంటే కేంద్రం కూడా జోక్యం తీసుకోవాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే కేంద్రం తరఫున కూడా దీనికి సంబంధించినటువంటి డ్యామ్ సేఫ్టీకి సంబంధించి కావచ్చు, మిగతావన్నీ కూడా అక్కడ పర్మిషన్స్ అనేవి రాలేదు అనేటువంటి మాట కూడా వినిపించింది కాబట్టి.
ఇప్పుడు రాలేదు అని ఇప్పుడు ప్రభుత్వ పక్షం చెప్తూ ఉన్నది. కానీ మీరు ఇటువైపు చూసినట్టయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి పర్మిషన్స్ తీసుకొచ్చింది ఏమిటి అని. ఇప్పుడు ఇంకోటి చూడండి, మీరు క్యాబినెట్ నిర్ణయం కాదు అనేది ప్రభుత్వం చెప్తుంది. ఇట్స్ కేవలం ఇది ఒక ఇండివిజువల్ డెసిషన్ అని కదా. ఇప్పుడు సోల్ అండ్ ఇండివిజువల్ డెసిషన్ అని కమిషన్ ఇచ్చిన రిపోర్ట్లో చెప్తుంది. ఏం చెప్తుంది అంటే, the Pranahita Chevella project was redesigned and construct the Medigadda, Annaram and Sundilla barrages was a sole and individual decision of the then Chief Minister K. Chandrasekhar Rao without formal cabinet approval. అంటే మంత్రివర్గం యొక్క ఆమోదం లేకుండానే, తీసుకోకుండానే చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి హోదాలో వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయము. దీన్ని చేవెళ్ళ ప్రాణహిత అనే ప్రాజెక్టును మార్చి ఈ మూడు బరాజులు కట్టడం కోసం దీన్ని కాళేశ్వరం ప్రాజెక్టుగా పేరు మార్చి తీసుకున్న నిర్ణయం కేవలం చంద్రశేఖరరావు గారి వ్యక్తిగత నిర్ణయము, దీనికి క్యాబినెట్కి సంబంధం లేదు అని చెప్తున్నారు.
మార్చేసారు.
మరి క్యాబినెట్కి సంబంధం లేదు, ఉన్నదా లేదా అనేది తేల్చాలంటే క్యాబినెట్ మినిట్స్లో ఉండాలి. క్యాబినెట్ సమావేశం జరిగినప్పుడు, మంత్రివర్గ సమావేశం జరిగినప్పుడు తప్పనిసరిగా మంత్రివర్గ సమావేశంలో జరిగిన ప్రొసీడింగ్స్ అన్నింటినీ కూడా రికార్డ్ చేస్తారు మినిట్స్లో. అవన్నీ చూస్తే తెలుస్తుంది నిర్ణయం ఎవరు చేసినారు, క్యాబినెట్ అప్రూవల్ ఉందా లేదా. లేకుంటే చంద్రశేఖర్ అంటే ఒకటి రీజనల్ పార్టీస్కి అట్లా ఉండదు కదా. ఇవాళ రీజనల్ పార్టీస్కి అట్లా ఉండకపోగా చంద్రశేఖరరావు గారు లాంటి వాళ్ళు, ఆయన హైలీ ఏమంటారు అసర్టివ్ అండ్ ఇండివిజువల్ లీడర్. తర్వాత ఆయనకు ఆ చరిస్మా కూడా ఉన్నది. ఎందుకంటే ఒక పెద్ద ఉద్యమం నడిపినాడు ఆయన. 2001లో తెలంగాణ ఉద్యమాన్ని తిరిగి ప్రారంభించి రెండవసారి 2014లో రాష్ట్రం వచ్చే వరకు దాదాపు 13 సంవత్సరాలు ఆయన ఒక ఉద్యమాన్ని నడిపిన నాయకుడిగా ఆ చరిస్మా ఉన్నది, ఆ కమాండింగ్ ఇది ఉన్నది, ఆ ఇండివిజువలిస్టిక్ ఇది ఉంటుంది. కాబట్టి ఆయన అట్లాంటి నిర్ణయాలు చేసి ఉన్నాడేమో అని కూడా నమ్మడానికి అవకాశం ఉన్నది. కాబట్టి కానీ డెమోక్రసీలో ఉన్నాం. ఒక ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కలెక్టివ్ డెసిషన్గా ఉండాలి. ఏదైనా కూడా మంత్రివర్గం అనేది ఉండేది. అందుకే మంత్రివర్గ సమావేశంలో నిర్ణయాలు తీసుకోవాలి. వ్యక్తులుగా నీ వ్యక్తిగా నీ నిర్ణయాన్ని మంత్రివర్గంలో ఉన్న సభ్యులను ఇన్ఫ్లుయెన్స్ చేయవచ్చు. నీకు ఆలోచన ఉంటుంది ఒక మంచి పని చేయాలని. కాళేశ్వరం ఒక మంచి ప్రాజెక్ట్ అనుకుందాం. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు పెడితే ఇగో ఇంతనే ఇంత ఏదో జరుగుతుంది అని ఆ మంత్రివర్గంలో సభ్యుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళతో కలెక్టివ్ నిర్ణయం తీసుకునే విధంగా చేయాలి. అట్లా చేసినారా లేదా, ఇవన్నీ కూడా వస్తాయి, చర్చ జరుగుతుంది, ఇవన్నీ కూడా రికార్డ్స్ బయటకు వస్తాయి. గవర్నమెంట్స్ అనేవి కంటిన్యూటీ కాబట్టి భారత రాష్ట్ర సమితి అధికారంలో ఉన్న 9.5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఆ కాలంలో ఏం జరిగింది, ప్రభుత్వంలో మంత్రివర్గ సమావేశాల ప్రొసీడింగ్స్ ఏమిటి, ఏం మాట్లాడినారు ఏమిటి అనేది రికార్డ్స్ ఉంటాయి. ఇప్పుడున్న ప్రభుత్వానికి అందుబాటులో ఉంటాయి రికార్డ్స్ అని వాళ్ళు తప్పనిసరిగా రేపు చర్చకు పెట్టవచ్చు. ఏమొస్తాయో బయటికి చూడాలి.
చర్చల తర్వాత చర్యలు కూడా ఉంటాయా అనేది కూడా హైకోర్టు కూడా అదే అడిగింది. ఫస్ట్ చర్చల తర్వాత చర్యలా ఏముంటాయి అనేది.
ఇప్పుడు ఇది పొలిటికల్గా ఇప్పుడు బీజేపీ లాంటి వాళ్ళు సవాల్ చేస్తూ ఉంటారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని. నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు, ఈ ఫార్ములా కార్ రేస్లో కేసీఆర్ కేటీఆర్ మీద చర్యలేవి, లేకపోతే ఇక్కడ వచ్చి కాళేశ్వరం దీని మీద ఇంత మాట్లాడుతున్నావు, కమిషన్ వేసినావు, ఏమైంది కేసీఆర్ని అరెస్ట్ చేయలేదు, ఇంకా చర్యలు తీసుకోలేదు, ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నారు. అయితే అంత ఆషామాషిగా ఉండదు కదా ఏదైనా కూడా. ఒక ఇష్యూ మీద ఒక కేసు పెట్టాలి, ఒక వ్యక్తిని, అందున ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని, అంత ఇదున్న నాయకుడిని ఆయన మీద కేసు పెట్టాలి అంటే అంత ఆషామాషిగా ఉండదు. దానికి సంబంధించి కమిషన్ రిపోర్టు, దాని మీద ఆయన బాధ్యత ఎంత ఉంది ఏమిటి, ఇవన్నీ చాలా క్షుణ్ణంగా చూసిన తర్వాత లీగల్ ఒపీనియన్ తీసుకొని లీగల్ ఎక్స్పర్ట్స్ ఇది తీసుకున్న తర్వాతనే ప్రభుత్వం ఆ చర్యలు తీసుకుంటుంది. అట్లా ఆషామాషిగా పోయి అరెస్ట్ చేసి లోపల పెట్టడం ఉండదు.
Yes sir, thank you so much sir. Thank you. Thank you sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.